ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే ఉత్తరాఖండ్ haridwar తొక్కిసలాట జరిగింది. మానసాదేవి ఆలయంలో జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు మృతి చెందారు. మరికొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. ఇక గాయపడిన వారిని ఆసుపత్రికి తరలిస్తున్నారు. అటు వెనువెంటనే అప్రమత్తమైన అధికారులు సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. దీనిపై ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి విచారం వ్యక్తం చేశారు. ఈ విషయం గురించి మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి, ఉత్తరాఖండ్లో తొక్కిసలాట జరిగినట్లుగా తెలుస్తోంది, మరి అక్కడ పరిస్థితి ఏంటి?
దుర్గా, ఒక Breaking News అని చెప్పవచ్చు. దాదాపు శ్రావణ మాసం ఒకవైపు ఇక్కడ, ఎందుకంటే మనకి ఉత్తరాదిన పదహైదు రోజుల ముందుగానే శ్రావణ మాసము ప్రారంభమవుతుంది. అందులో భాగంగానే అంటే haridwar అన్నది ఆది ఆది శక్తి పీఠాలకు సంబంధించినటువంటి మానసాదేవికి సంబంధించినటువంటి ఒక శక్తి పీఠం. దాదాపు కొన్ని వేల మంది కూడా ఈ శక్తి పీఠానికి అంటే నిన్న ఏదైతే శనివారమో ఆదివారం అన్నది ఇక్కడ ఇక్కడ అంటే ఉత్తరాదిన చాలా ముఖ్యమైనటువంటి దినాలు. అంటే ప్రజలందరూ కూడా అమ్మవారి దర్శనానికి కూడా పోటెత్తారు. అయితే ఇందులో ఈ రోజు ఉదయం జరిగినటువంటి ఏదైతే ఘటన అనుకోవచ్చు, చాలా పెద్ద ప్రమాదము. దాదాపు ఈ తొక్కిసలాటలో ఆరు మంది మృతి చెందినట్లు అధికారికంగా కూడా ప్రకటించడం జరిగింది. కొన్ని దాదాపు ఇప్పటి వరకు అందుతున్నటువంటి సమాచారం మేరకు ఇరవై నుంచి ముప్పై మందికి తీవ్రమైనటువంటి అంటే గాయాలైనట్లు కూడా వారిని హాస్పిటల్ కూడా తరలించినట్లు కూడా అధికారులు ప్రకటించారు. దాదాపు ఈ ఘటన మనకు అంటే ఉదయం నుంచి కూడా భక్తులు పోటెత్తడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. అంతేకాకుండా ఏదైతే మనకు గంగా నది ప్రవహించే నది నుంచి అటు haridwar ఏదైతే మానసాదేవి టెంపుల్ కు వెళ్లే రూట్ దాదాపు మనకు ఒక సెవెన్ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. అంటే ఒక చిన్న మార్గం. ఆ మార్గంలో మనకి లోపల అంబులెన్స్లు కూడా వెళ్ళడానికి లేనటువంటి ఇరుకైనటువంటి స్థలము, అంటే స్టెప్స్ మాత్రమే ఉంటుంది, కొంత సెక్యూరిటీ ఉంటుంది. అయితే ఏదైతే మనకు ఇప్పుడు ఈ రోజు జరిగినటువంటి ఘటన మాత్రము విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి సర్క్యూట్ తోటి ఈ ప్రమాదం జరిగినట్లు ఉంది అన్నటువంటిది ఒక ఆ సమాచారం మాత్రం అధికారులు ప్రకటిస్తున్నారు. కానీ ఇంకా చాలా కీలకమైనటువంటి సమాచారం కూడా రావాల్సి ఉంది. కానీ హుటాహుటిన అక్కడ ఉండేటటువంటి స్థానికులు అనుకోవచ్చు, తర్వాత హుటా ఎవరైతే ఆ పోలీసులు అనుకోవచ్చు, అందరూ కూడా అక్కడికి చేరడము, వెంటనే వారిని ఆ ఏదైతే తొక్కిసలాట జరిగిందో వాళ్ళని అందరినీ కూడా బయటకు తీసుకొని వచ్చేసేసి అంబులెన్స్ ల మోతతో మాత్రము ఏదైతే మానస దేవి ఆలయ ప్రాంగణానికి దగ్గరలో తర్వాత అటంతా కూడా అంబులెన్స్ ల మోతతో మారుమోగుతుంది. దాదాపు కొన్ని అంటే ఇక్కడ మనకు శ్రావణ మాసంలో కన్వర్ యాత్ర అన్నది ఒకటి చాలా స్పెషల్ అన్నమాట. ఎందుకనంటే ఒక హిందూ భక్తుడు కనీసము అక్కడ ఉండేటటువంటి గంగా జలాన్ని తీసుకొని వచ్చి నడుచుకుంటూ వచ్చి ఒక నియమ నిష్ఠలతోటి వారి ఏదైతే సొంత గ్రామం ఉందో అక్కడ ఉండేటటువంటి శివాలయానికి ఏదైతే గంగా జలాన్ని చేసేసి ఒక పూజ, ప్రత్యేకమైనటువంటి పూజ చేస్తారు, కన్వర్ యాత్ర అంటారు. దీని కొరకు మానసాదేవిని దర్శనం చేసుకున్న తర్వాత వారు గంగా జలాన్ని తీసుకుని వెళ్లేందుకే ఈ భక్తులందరూ కూడా ఇలా మానసాదేవి దర్శనానికి వస్తూ ఉంటారు. అలాంటి అంటే భక్తులు వచ్చినటువంటి సందర్భం అనుకోవచ్చు, శనివారం ఆదివారం కూడా కావచ్చు, తర్వాత మరొక వైపు శ్రావణ మాసం అనుకోవచ్చు. ఇలాంటి మొత్తం అంతా కూడా ఒక పండగ సమయంలో ఇలాంటి దుర్ఘటన జరగడం మాత్రము చాలా బాధాకరం అంటూ అటు ఏదైతే సీఎం ఉత్తరాఖండ్ కు సంబంధించినటువంటి సీఎం పుష్కర్ సింగ్ ధామి కూడా ట్వీట్ చేయడం జరిగింది. బట్ వీరికి సహాయ సహకారాలు అందించాలంటూ కూడా అధికారులను కూడా పురమాయించడం జరిగింది. వెంటనే కమిషనర్ కూడా రంగంలోకి దిగారు. ఆ తర్వాత దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అనుకోవచ్చు, తర్వాత స్పెషల్ ఫోర్స్ అంతా కూడా అక్కడ ఏదైతే తీవ్రమైనటువంటి గాయాలైనటువంటి వాళ్ళని haridwar సంబంధించినటువంటి హాస్పిటల్స్ లో జాయిన్ చేస్తున్నారు. కానీ మృతుల సంఖ్య మాత్రం ఇప్పుడు ఆరు అని ప్రకటించారు. కానీ తీవ్రంగా గాయపడినటువంటి వారు ఇరవై నుంచి ముప్పై మందికి పైగా ఉండవచ్చు అన్నటువంటి అధికారులు తెలియజేస్తున్నారు. ఇంకా మరింత మనకు సమాచారం రావాల్సి ఉంది. కానీ ఒకవైపు ఇలాంటి అంటే మనము ఆ ప్రతి ఒక టెంపుల్ దగ్గర అనుకోవచ్చు, సరైనటువంటి భద్రత సెక్యూరిటీ లేకపోవడంతో ఈ విధంగా తొక్కిసలాట జరిగి చాలా మంది చాలా మంది మృతి చెందుతున్నటువంటి ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. కానీ ఒక ఒక కన్వర్ యాత్ర, ఒక శ్రావణ మాసానికి సంబంధించినటువంటి స్పెషల్ ఇండికేషన్ ఇక్కడ ఉత్తరాదిన ఉండేటటువంటి సమయంలో కూడా సెక్యూరిటీ అనేది సరిగా లేకపోవడంతో ఇక్కడ ఇలాంటి ప్రమాదం చోటు చేసుకుందన్నటువంటిది భక్తులు చెప్తున్నటువంటి విషయం. Durga.
Right, thank you Kala.